హలో అండి, welcome back to Venus kitchen. ఈ రోజు వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బందోసలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఒక్కసారి ఈ బందోసలను మీరు చేసినట్లయితే ఇడ్లీ దోశల్లాగే ఇవి కూడా మీ రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్లోకి చేరిపోతాయి. ఈ బందోసలను 2-3 రకాలుగా చేసుకోవచ్చండి. బియ్యం పిండి, పెరుగు లాంటి కూడా వేసుకుని చేసుకోవచ్చు. అయితే ఈ రోజు వీడియోలో నేను పచ్చి బంగాళదుంపతోటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అంతేకాకుండా ఈ బందోసల్లోకి కాంబినేషన్గా సింపుల్గా అయిపోయే చట్నీ రెసిపీని కూడా చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ బందోసల్లోకి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అందుకోసం స్టవ్ మీద కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులో కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను తీసుకున్న మిరపకాయలు చాలా స్పైసీగా ఉన్నాయండి, అందుకని నేను రెండే వేస్తున్నాను. మీరు ఉపయోగించే మిరపకాయల స్పైసీని బట్టి వేసుకోవచ్చు. ఇందులోకి 3 మీడియం సైజు బాగా పండిన టమాటాలను ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోకి చిన్న అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఈ టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పర్టికులర్గా ఈ చట్నీకి పండిన టమాటాలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి చాలా కొద్దిగా చింతపండును వేసుకోండి. కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఈ చింతపండు కూడా వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకుని టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ టమాటాలు చల్లారేలోపు బందోసల్లోకి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందామండి. అందుకోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 1 కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వను వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వను వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ కాబట్టి మెత్తని పిండిలా గ్రైండ్ అవ్వదు, కానీ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ రవ్వను ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకుని మళ్ళీ అదే మిక్సీ జార్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి బంగాళదుంపలను వేసుకోవాలి. పచ్చి బంగాళదుంపల్ని తీసుకోండి, ఉడికించాల్సిన పని లేదు. ఇలా చిన్న సైజ్ అయితే 2 తీసుకోండి, పెద్ద బంగాళదుంపలు అయితే ఒకటి తీసుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు ఈ బంగాళదుంపలను కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మరి పెద్ద ముక్కలుగా కాకుండా కొంచెం చిన్నవిగా చేసుకోండి, అప్పుడే ఎక్కడ ముక్కలు అనేవి లేకుండా ఈజీగా గ్రైండ్ అవుతుంది. బంగాళదుంప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే రవ్వ గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోనే ముక్కలు వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు కదా అని అనుకోకండి, సరిగ్గా గ్రైండ్ కావు, అక్కడక్కడ ముక్కలు అనేవి మిగిలిపోతాయి. రవ్వని గ్రైండ్ చేసుకుని సెపరేట్గా తీసుకున్న తర్వాత మాత్రమే బంగాళదుంపలను వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న రవ్వను కూడా ఇందులో వేసుకుని ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నారో అదే కప్పుతో 1 కప్పు నీళ్లు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా ఇక్కడే వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
కొన్ని బంగాళదుంపల్లో స్టార్చ్ ఎక్కువగా ఉంటుందండి, వాటి వలన పిండి రంగు అనేది మారచ్చు. గ్రైండ్ చేసుకునేటప్పుడే ఇలా ఉప్పు వేసుకున్నాం అనుకోండి, బంగాళదుంపల వలన పిండి రంగు మారకుండా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండిలోకి ఇప్పుడు సన్నగా తరిగిన చిన్న ఉల్లిపాయ ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల క్యారెట్ తురుము, అలాగే ఒక టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులోకి సన్నగా తరిగిన ఒక రెమ్మ కరివేపాకు, అలాగే గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వరకు వంట సోడాను కూడా వేసుకోండి. బందోసలు పొంగుతూ చక్కగా రావాలి అంటే కొద్దిగా అయినా వంట సోడా వేసుకోవాలండి. ఇవే వెజిటబుల్స్ వేయాలని లేదండి, మీకు అందుబాటులో ఉన్న వెజిటబుల్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా బ్యాటర్ మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఈ బ్యాటర్ని ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఉడికించి ఉంచుకున్న టమాటాలను మిక్సీ జార్లోకి వేసుకోవాలి. టమాటాలు మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వేయించిన పల్లీలను వేసుకోండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఈ చట్నీలోకి పోపు కూడా అవసరం లేదండి, చాలా రుచిగా ఉంటుంది. ఏ టిఫిన్స్లోకైనా సరే కాంబినేషన్ కింద తీసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న ఈ చట్నీని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ని పెట్టుకోండి. ఈ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న బ్యాటర్ని మళ్ళీ ఒకసారి కలుపుకుని కొద్ది కొద్దిగా బ్యాటర్ని ప్యాన్కి సరిపడా వేసుకోండి. ఈ బందోసలకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. ముందే కొంచెం ఆయిల్ని ఎక్కువగా వేసుకున్నట్లయితే 2-3 బందోసల వరకు ఇదే ఆయిల్ తోటి ఫ్రై చేసుకోవచ్చు. ఇదే బ్యాటర్ తోటి మీరు ఊతప్పలనైనా వేసుకోవచ్చు, అలాగే వెజిటబుల్స్ తగ్గించి వేసుకుని దోశలనైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే బందోసలు చేయాలనుకుంటే ఇలా చిన్న తడ్కా ప్యాన్ పెట్టుకుని బందోసల్ని ప్రిపేర్ చేసుకోండి. పిండిలో కొద్దిగా వంట సోడా వేసాం కదండి, అందుకని బందోసలు ఇలా చక్కగా పొంగుతూ వస్తాయి. ఒకవేళ వంట సోడా వేయడం మీకు ఇష్టం లేకపోతే పిండిని 3-4 గంటల పాటు ఫెర్మెంట్ చేసైనా సరే ఉపయోగించుకోవచ్చు. మీరు ఇక్కడ చూడొచ్చు, మొదటి బందోసను వేసిన తర్వాత మిగిలిన ఆయిల్లోనే నేను రెండోది కూడా వేస్తున్నానండి. పర్టికులర్గా ఈ బందోసలకైతే ఆయిల్ ఎక్కువగా పట్టదు, తక్కువ ఆయిల్తోనే వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే మిగిలిన వాటిని కూడా ప్రిపేర్ చేసి తీసుకోండి. నేను చూపించిన ఈ క్వాంటిటీస్తో 1 కప్పు రవ్వ, 2 చిన్న బంగాళదుంపలతో అయితే 4 వరకు బందోసలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ దోశలను ముందుగా చేసిన టమాటా చట్నీతో తీసుకున్నట్లయితే చాలా చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతాయి.
వీటిని ప్రిపేర్ చేసేటప్పుడు అన్ని రకాల వెజిటబుల్స్ కూడా వేసాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే వీటిని ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. 20 నుంచి 30 నిమిషాల లోపే వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చేసిన ఈ బందోసలను మీరు ఎన్ని తిన్నా కూడా బోర్ కొట్టవు, అంత రుచిగా ఉంటాయి. మరి సింపుల్గా అయిపోయే బందోసలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.